పోషణ అభియాన్ పోషణ సంబరాలు ఘనంగా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు రైతు వేదికలో పోషణ అభియాన్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ చైతన్య మాట్లాడుతూ, పోషణ మాసంలో భాగంగా చిరుధాన్యాలతో చేసిన అనేక రకాలైన వంటలను ప్రదర్శించడం జరిగిందని, గర్భిణీ బాలింతల్లో రక్తహీనత నివారణ, 0 నుంచి 6 సంవత్సరాల పిల్లల్లో నివారించడానికి చిరుధాన్యాలతో చేసిన ఆహార పదార్థాలని తినిపించాలని తెలిపారు. చిన్న వయసులోనే పిల్లలకు బాల్య వివాహాలు చేయడం నేరమని, అలా చేస్తే వారికి పుట్టబోయే పిల్లలకి పోషకాహార లోపాలు ఎక్కువగా వస్తాయని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు చైతన్య. ఇక్కడ చర్ల ప్రాజెక్ట్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్కి నేను సిడిపిఓగా పనిచేస్తున్నాను. ఇక్కడ తేగడ రైతు వేదికలో మనం పోషణ మాస సంబరాలు నిర్వహించుకుంటున్నామండి. ఇక్కడ మనం ఈ నెల అంతా పోషణ మాస సందర్భంగా ఈ నెల రోజుల పాటు మనము అనేక కార్యక్రమాలు, ఫుడ్ అవేర్నెస్ కానీ, మనము బాలింతలలో అవేర్నెస్, గర్భిణీలలో అవగాహన, పిల్లలలో పోషణ లోపాల గురించి, అన్నిటి గురించి మనము ఈ నెల రోజులు మనం చేసాము, కార్యక్రమాలు చేసామండి. ఈ నెల రోజులు చేసిన కార్యక్రమాలను మనము అందులో మనము సాధించిన ఏమి ఫీడ్బ్యాక్ అనేది ఈరోజు చర్చించుకోవడం జరిగిందండి. ఈరోజు క్లోజింగ్ సెరమనీ జరుపుకుంటున్నాం కాబట్టి ఇంకా మనము ముందుకు ఎలా వెళ్ళాలి అనేది కూడా మనము ఇక్కడ చర్చించామండి. మన మిల్లెట్స్ని, మన చిరుధాన్యాలని ఎలా మన అందరికీ తీసుకొని వెళ్ళాలి, వాటి గురించి అవగాహన, వాటి ఉపయోగాలు, ఇప్పుడు మారుతున్న వాతావరణంలో మార్పులు కానీ, ఇంకేదైనా ప్రతి చిన్నదానికి జ్వరం రావడం కానీ, మన దగ్గర మన చర్ల మండలంలో చాలా జ్వరాలు, విష జ్వరాలు వస్తున్నాయి. జ్వరాలు అనేక రకాలైన జ్వరాలు వస్తున్నాయి. అన్నిటినీ అధిగమించడం కోసం మనం పోషణ ఎలా ఉండాలి అనేది కూడా మనం చర్చించామండి ఇక్కడ. ఇంకా ముందు ముందు కూడా మన అందరిలో పోషణ విలువలతో కూడిన సమాజం ఏర్పడేలా చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మా టీచర్స్ అందరికీ అవగాహన చేయడం జరిగిందండి. అంతే.